Telugu Desam, Janasena, BJP ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా 83లో తెలుగుదేశం పార్టీని పెట్టిన దగ్గర నుంచి రాని రిజల్ట్ ఈ రోజున రావడం జరిగింది. దాదాపుగా 94లో వచ్చిన రిజల్ట్కి అంటే కూడా మంచి రిజల్ట్ ఈరోజు రావడం జరిగింది. దానికి కారణం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో కానీ, అట్లానే కలిసి వచ్చిన పొత్తు అంశం కానీ, రకరకాలు పాజిటివ్ అంశాలు ఉన్నాయి. మా నాయకుడు ఎలక్షన్ ప్రచారంలో ఏదైతే చెప్పాడో, మేనిఫెస్టోలో ఏదైతే చెప్పాడో ఆ అంశాలన్నింటినీ పరిగణనలో తీసుకొని ప్రజలందరూ ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. ఆ నమ్మకాన్ని నిలబెట్టడం కోసం మా నాయకుడు నిన్న సెక్రటేరియట్లో కూర్చోగానే, ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోగానే మొదటి 5 సంతకాలు చేయడం జరిగింది. మొదటి సంతకం మెగా డిఎస్సి మీద చేయడం జరిగింది. దాదాపు 16,347 ఉద్యోగాలు కల్పిస్తూ మొదటి జీవోని రిలీజ్ చేయడం జరిగింది. అట్లానే రెండో సంతకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాదాపుగా గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ చట్టం గురించి అయితే భయపడుతున్నారో ఆ చట్టాన్ని రద్దు చేస్తూ మా నాయకుడు రెండో సంతకాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ ఇంకో జీవో మీద సైన్ చేయడం జరిగింది. అట్లనే మూడో సంతకంగా అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించే విధంగా దాన్ని మూడో సంతకంగా చేయడం జరిగింది. అట్లనే నాలుగో సంతకంగా పెన్షన్ల విషయంలో 3,000 నుంచి 4,000 చేస్తూ పెన్షన్లు అందే విధంగా జీవో ఇష్యూ చేయడం జరిగింది. గతంలో కూడా 2,000 ఉన్న పెన్షన్ని 3,000 చేయడం జరిగింది. 2,000 ఉన్న పెన్షన్లు 3,000 చేసిన ఘనత, అట్లానే 3,000 ఉన్న పెన్షన్ని 4,000 చేసిన ఘనత కూడా మా నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు, మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి దక్కడం జరిగింది. అట్లనే గత 4 నెలలుగా ఏప్రిల్ నుంచి, ఏప్రిల్, మే, జూన్ 3 నెలలుగా 3,000 రూపాయలని, రాబోయే నెలలో ఇవ్వబోయే 4,000 రూపాయలని కలిపి రేపు మొదటి తారీఖున 7,000 అందే విధంగా చేయటం జరిగింది. అట్లనే వికలాంగులకి 4,000 ఉన్న పెన్షన్ని 6,000 చేయటం జరిగింది. దాన్ని నాలుగో సంతకంగా చేయటం జరిగింది. అట్లానే గత ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను మా నియోజకవర్గంలో తిరుగుతున్నప్పుడు మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ప్రజలకి నేను మాట ఇవ్వడం జరిగింది. త్రాగునీరు, సాగునీరు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తాగునీరు, సాగునీరు అందించడం కానీ, లేకపోతే రోడ్ల విషయంలో అధ్వానంగా ఉన్న రోడ్లు బాగు చేయించడం విషయంలో కానీ, అట్లానే డ్రైనేజ్ వ్యవస్థ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. డ్రైనేజ్ వ్యవస్థ లేని పరిస్థితులు ఉన్నాయి. ఆ డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేయించడం కానీ ఇవన్నీ హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలను నెరవేర్చడం కోసం నేను రాబోయే రోజుల్లో కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా ప్రభుత్వం ఏర్పడి 2 రోజులు మాత్రమే మా నాయకుడు మొన్నే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇవన్నీ గత ప్రభుత్వం చేసిన అవకతవకలన్నీ ఏం జరిగింది ఏది తెలుసుకోవడానికి కొంచెం టైం పట్టే పరిస్థితులు ఉన్నాయి. సెక్రటేరియట్లో సంబంధించిన ఫైల్స్ విషయంలో కానీ, లేకపోతే లోన్లు గవర్నమెంట్ గత ప్రభుత్వంలో తెచ్చిన లోన్ల విషయంలో కానీ ఏం జరిగిందో ఎందుకు తెలుసుకోవడానికి కొంత సమయం పట్టింది. ఆ పరిస్థితులన్నీ మెరుగుపడి జనరల్ గవర్నెన్స్ స్టార్ట్ అవగానే మేము దీని మీద డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టి ఈ మా నియోజకవర్గంలో ఏదైతే మేము మాట ఇచ్చామో అవన్నీ చేయటం కోసం కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇసుక మాఫియా ఎక్కువగా ఉన్న నియోజకవర్గంలో పెదకూరపాడు ఒకటి. గత 5 ఏళ్లుగా ఇష్టారాజ్యంగా దోపిడీ జరిగింది, దాడులు జరిగాయి, చట్టాలన్నీ ఉల్లంఘించే పరిస్థితి. సో మీరు ఆ విషయంలో ఎలాంటి చొరవ తీసుకుపోతున్నారు ప్రజలకు సులువుగా ఇసుక అందించేందుకు?
గత 5 సంవత్సరాలుగా పెదకూరపాడు నియోజకవర్గంలో మాఫియా రాజ్యం వెళ్ళింది. ఒక ఇసుక మాఫియానే కాకుండా రేషన్ మాఫియా, ఇసుక మాఫియా, అట్లానే